Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం కమిషనరేట్ పరిధిలో గోదావరిఖని మునిసిపల్ టీ జంక్షన్ వద్ద స్పెషల్ డ్రైవ్ లో భాగంగా ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నెంబర్ ప్లేట్లు, వాహనంకి sound pollution, four wheeler vehicles seat belt పెట్టుకోవడం, వాహనానికి సంబంధించిన పత్రములు అన్నీ ఉండాలని తెలియజేశారు. వాహనాలు స్పీడ్ గా డ్రైవ్ చేయడం, నెంబర్ లేకుండా వాహనం నడపరాదని తెలియజేశారు. టూ వీలర్ వాహనాలు శబ్ద కాలుష్యానికి సంబంధించిన సైలెన్సర్లతో రామగుండం ట్రాఫిక్ పోలీస్ వారు ఒక స్టాపర్ ను తయారు చేయడం, పట్టణంలో శబ్దం చేసుకుంటూ వాహనం నడపరాదని, మైనర్లకు వాహనం ఇవ్వరాదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం traffic CI B Rajeswararao, Peddapalli traffic CI Anil, Mancherial traffic CI Satyanarayana, ఎస్ఐలు హరిశేఖర్, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
డిజి లాకర్ అంటే డిజిటల్ లాకర్లో మీరు స్కాన్ చేయండి. ఈ ఆఫీస్ వాహనదారులందరూ కూడా మేము ఎన్ని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా వారి లోపల కొంచెం కూడా మార్పు రావట్లేదు. వారి యొక్క ప్రవర్తనతోటి మేము ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు యథావిధిగానే జరుగుతున్నాయి. దాని నివారణలోనే భాగంగా ఈరోజు మేము రామగుండం, పెద్దపల్లి మరియు మంచిర్యాల ట్రాఫిక్ పోలీసులతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వాహనదారులు నంబర్ ప్లేట్స్ లేకుండా లేదా నంబర్ ప్లేట్స్ ట్యాంపరింగ్ చేసి రోడ్లపైకి వస్తున్నారు. దీన్ని మేము కనుక పట్టుబడితే వారిపైన క్రిమినల్ చర్యలకు కూడా మేము వెనుకాడం. తప్పనిసరిగా కూడా అందరు కూడా నంబర్ వెహికల్స్ ప్రాపర్గా పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకు వాహనం ఇవ్వద్దని ఎంత మేము మొత్తుకున్నా సరే తల్లిదండ్రుల్లో మార్పు రావట్లేదు. అలాగే చిన్నపిల్లల్లో, మైనర్లలో కూడా మార్పు రావట్లేదు. ఎక్కువగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల వారికి విపరీతమైన ప్రమాదాలు జరిగి చాలా మంది చనిపోవడం కూడా జరుగుతుంది. దయచేసి పెంచుకున్న పిల్లలకి సరైన వయసు రాకుండానే వాహనం ఇచ్చి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పడేయొద్దని మేము మా రామగుండం పోలీస్ కమిషనరేట్ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే షార్ట్ కట్లలో వెళ్ళడం, రాంగ్ సైడ్లలో వెళ్ళడం, అలాగే వాహనాలను ప్రయాణించేటప్పుడు తప్పకుండా four wheelers or other vehicles కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే తోటి వాహనదారులకు ఖచ్చితంగా సౌకర్యవంతంగా పోయేలా వాహనం నడిపించాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మా ఇచ్చిన సలహాను పాటించి అతి వేగంగా నడపకుండా మామూలు స్పీడ్తో నడిపి గమ్యం సేఫ్గా చేరితే మీ కుటుంబాలు, తర్వాత మీ యొక్క బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దయచేసి వాహనం ఎక్కినప్పుడే మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. నేను వెళ్తున్న కాడికి సేఫ్గా వెళ్ళాలి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఎటువంటి చెడు వార్త అందించకుండా నేను సేఫ్గా గమ్యం చేరాలనే ప్రతిజ్ఞ కనుక తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చాలా సేఫ్గా ఉంటారు. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాహనదారులందరూ కూడా తమ తమ గమ్యాలకు సేఫ్గా చేరాలని కోరుతున్నాను. వాహనదారులందరూ కూడా తమ పిల్లల కోరిక మేరకు సైలెన్సర్స్ కంపెనీ నుండి వచ్చింది కాకుండా వేరే ప్రత్యామ్నాయ సౌండ్ సైలెన్సర్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి అటువంటిది అతి తొందరగా ఎవరన్నా అట్లాంటి సైలెన్సర్ కలిగి ఉంటే వారిని తొందరగా వెహికల్ తీసివేయాలని కోరుతున్నాం. లేకపోతే ఆ వెహికల్ సీజ్ చేసి మేము సంబంధిత అధికారులకు అప్పచెప్పడం కానీ లేదా కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం కానీ జరుగుతుంది. దాంతో మీ వెహికల్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల కోరికను మన్నించి ఎట్టి పరిస్థితుల్లో కూడా సైలెన్సర్ లో చేంజ్ చేయొద్దని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మన ఏరియా రాజీవ్ రహదారి అత్యంత ప్రమాదకరమైన రహదారిగా పేరు పొందింది. అనేక మరణాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మరణాలు నివారించాలంటే తప్పనిసరిగా ప్రతి చోట కూడా యాజ్ పర్ R&B అధికారులు సూచించినట్టుగా గరిష్ట పరిమితి వేగాన్ని పాటించి వాహనాలు నడపాల్సిందిగా కూడా మా రామగుండం మరియు పెద్దపల్లి, మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అరే నువ్వు నాకు ఏందన్న ఇవాళ టార్గెట్ చేసినావు ఏంది?
మీరు అందరికీ కూడా ఎగ్జాంపుల్.